అందరికీ నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము ముప్పై ఏడవ శ్లోకము. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ముప్పై ఏడు. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కాబట్టి ఓ మాధవా కృష్ణ, నేను చెప్పేది ఏమిటంటే ధృతరాష్ట్రుని కుమారులు నా సోదరులు, నాకు కావలసిన వాళ్ళు, నాకు దగ్గర బంధువులు. వీళ్ళని చంపడం న్యాయమా చెప్పు? అయినా సొంత వారిని దగ్గర బంధువుల్ని చంపుకుంటే మనకేం సుఖం లభిస్తుంది? ఏ సుఖమైనా పది మందితో పంచుకుంటేనే కదా సార్థకత, ఏమంటావు అని అన్నాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడు రెండుసార్లు స్వజనం స్వబాంధవాన్ అని వాడాడు. అంటే మొట్టమొదట స్వజనం అనే పదంతోనే మొదలుపెట్టాడు. ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నాడు. ఇంత క్రితం దుర్యోధనాదులను దుర్మార్గులు అన్నవాడు ఇప్పుడు వారు కూడా నా బంధువులే అనే స్థాయికి వచ్చాడు. ధార్తరాష్ట్రులు మొదలగు నా యొక్క బంధువులు అని అంటున్నాడు. అంటే నేను, నాది, నా వాళ్ళు అనే మమకారం, రాగానుబంధం అర్జునుడిలో బాగా పాతుకుపోయింది. ఈ అహంకార మమకారాలే బంధహేతువులు. అవి ఉన్నంత వరకు మోక్ష మార్గం మనకు కనిపించదు. నేను వేరు, ఈ దేహము వేరు అనుకుంటేనే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. నేనే ఈ దేహము, వీళ్ళంతా నా వాళ్ళు, నా బంధువులు అనుకున్నంతకాలం ఆత్మ మనకు కనపడదు. ప్రస్తుతం ఈ అహంకార మమకారములతో కొట్టుమిట్టాడుతున్నాడు అర్జునుడు అన్న విషయం గమనించాడు కృష్ణుడు. అర్జునుడు క్షత్రియుడు, న్యాయము ధర్మము పాటించవలసిన వాడు. తప్పు చేసిన వారిని దండించటం క్షత్రియ ధర్మం. ఆ ధర్మ నిర్వహణలో తన మన అనే బంధాలకు తావు లేదు. కానీ ఇక్కడ అర్జునుడు ఒక పక్క కౌరవులు ఆతతాయిలు, వారు మరణదండనకు అర్హమైన తప్పులు నేరాలు చేశారు, వారు క్షమార్హులు కాదు అని అంగీకరిస్తూనే మరొక పక్క వాళ్ళు నా వాళ్ళు కాబట్టి వాళ్ళను చంపడం అధర్మం అంటున్నాడు. అంటే ధర్మ నిర్వహణలో తన వాళ్ళు పరాయి వాళ్ళు అనే భేదం పాటిస్తున్నాడు. ఇది క్షత్రియ లక్షణము, న్యాయాధికారి లక్షణము కాదు, అధర్మ లక్షణం. పైగా నా వాళ్లను చంపుకున్నందుకు నాకేం సుఖం లభిస్తుంది అని అంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడికి ధర్మ నిర్వహణ కన్నా తన సుఖమే ముఖ్యము అనిపించింది. ముద్దాయిలను విచారించి వారు నేరం చేశారు అని రుజువు అయితే వారిని శిక్షించటం న్యాయాధికారి ధర్మం. కానీ అదే న్యాయాధికారి తనకి సుఖము బాధ కలుగుతుంది అని కొంత ధనము లంచంగా తీసుకొని శిక్ష పడవలసిన ముద్దాయిని శిక్షించకుండా వదిలేస్తే ఎలా ఉంటుందో ఇది అలాగే. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.